Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే సమ్మర్ కదండి, ఏదైనా మనకి బయటికి వెళ్ళి వచ్చినాక ఏదైనా చల్ల చల్లగా ఉంటే తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. చాలా కూల్ కూల్గా తాగుతున్నప్పుడు మనకెంతో హాయిగా ఇస్తు హాయినిస్తుంది. అలాంటి రెసిపీనే ఈరోజు నేను మీ ముందుకు మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మీరైతే కంపల్సరీగా ఇది ట్రై చేసి తాగండి. బాడీని చాలా కూల్ కూల్గా చేస్తుంది, చాలా హెల్తీ కూడా అండి. చాలా ఈజీ రెసిపీ కూడా, పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తూ తాగుతారు. Summer special కదండి, ఎక్కడ మిస్ అవ్వకండి. ఇది తాగడం మాత్రం చేయండి, ఎక్కడ మిస్ చేయకుండా. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి. చూస్తే మీకు ఎలా చేయాలి అనేది మీకు ఒక మంచి రెసిపీ అనేది తెలుస్తుంది. మీ పిల్లలకి పెద్దలకి అందరూ కూడా ఇంట్లో తాగండి, చాలా హెల్తీగా ఉంటారు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ వరకు బేసిల్ సీడ్స్ తీసుకున్నానండి, అంటే సబ్జా సీడ్స్. అవి తీసుకొనేసి వెంటనే వాటర్ వాటర్ అనేది వేసేసి నానబెట్టేసానండి. ఇవి తొందరగా నానిపోతాయి. అలాగే ఇక్కడ మనకు సమ్మర్లో బాగా గుర్తొచ్చేది ఏంటంటే వాటర్ మెలన్స్. ఎక్కడ చూసినా కూడా వాటర్ మెలన్ అనేది ఉంటుంది. వాటర్ మెలన్తో ఈరోజు ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి, మీకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫస్ట్ వాటర్ మెలన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని అలాగే పక్క గింజలు కూడా తీసేయాలి ఇందులోకి ఇందులోంచి. ఆ తర్వాత ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఫ్రి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి పాలు వేస్తున్నానండి ఈ బౌల్లోకి. ఇవి వేసుకున్నాక అలాగే మనకు నేను కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. మనకు రుచికి సరిపడా షుగర్ అయితే నేను వేసుకుంటున్నాను. అంటే కొంచెం కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అలాగే షుగర్ ఇక్కడ బాగా మెల్ట్ అయ్యాక ఇక్కడ నేను ఒక స్పూన్తో రోజ్ సిరప్ అనేది వాడుతున్నానండి. రోజ్ సిరప్ నేను ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను, మీరైతే చూసి చేసుకోవచ్చు. రోజ్ సిరప్ మనకి ఎంత కలర్ కావాలో అంత వేసుకునేసి ఇలా బాగా స్పూన్ పెట్టి బాగా కలపాలి.
ఆ తర్వాత నేను ఇక్కడ కట్ చేసిన వాటర్ మెలన్ పీసెస్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. వాటర్ మెలన్ ఈ పీసెస్ అనేది స్పూన్తో తింటూ ఎంజాయ్ చేస్తూ ఆ రోజ్ మిల్క్ తాగుతుంటే ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్న బేసిల్ సీడ్స్ కూడా వేసుకొని, అలాగే ఒక స్పూన్ వరకు గోండు కతీరా కూడా వేస్తున్నానండి. ఈ గోండు కతీరా మనము ముందుగానే నానబెట్టేసుకోవాలండి, చాలా ఎక్కువ టైం అనేది పడుతుంది. అలాగే గోండు కతీరా వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని, అలాగే చల్ల చల్లగా ఉండడానికి నేను ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నానండి. ఇలా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకునేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక చూడండి ఎంత బాగుందో ఈ జ్యూస్ అనేది. కలర్ కూడా కలరు అలాగే అందులో ఉన్న వాటర్ మెలన్ ఎంత బాగుంటుందో మీరు కూడా ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సమ్మర్లో చాలా చాలా కూల్, బాడీని అయితే కూల్ కూల్గా చేస్తుంది. ఇందులో గోండు కతీరా కూడా ఉంది కాబట్టి బాడీని చాలా కూల్ చేసేస్తుందండి. ఇందులో బెనిఫిట్స్ కూడా గోండు కతీరాలో చాలా బెనిఫిట్స్ అనేది ఉన్నాయి. మనకి సమ్మర్లో ఖచ్చితంగా గోండు కతీరా అనేది, గోండు కతీరా అంటే బాదం బంక అండి దీని పేరు. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ మెలన్తో సర్వ్ చేసేసుకుంటున్నానండి. వాటర్ మెలన్ షరబత్ వేసేసుకొని అలాగే పైన రోజ్ సిరప్తో కొంచెము డెకరేట్ చేసేసుకుంటున్నాను. అయిపోయింది చూడండి ఎంత తొందరగా రెడీ అయిపోయిందో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే నేను ఈ డ్రింక్ రెడీ చేశాను కాబట్టి ఇలాగే చల్ల చల్లగా మా పిల్లలకి ఇచ్చేసానండి, వాళ్ళు వెంటనే తాగేస్తారు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీ పిల్లలకి ఇలా చేసి ఇచ్చేసేయండి. Summer special కదా, చాలా చాలా బాగుంటుంది, బాడీని కూడా కూల్ చేసేస్తుంది. మా ఫాలో అవ్వండి నా ఛానల్ని అయితే. ఇక్కడ ఇక్కడ నేను రోజ్ షరబత్ చేస్తున్నానండి. సెకండ్ వన్ది సెకండ్ వన్ వచ్చి రోజ్ షరబత్ చేస్తున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చు. ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే టూ గ్లాసెస్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇది బేసిల్ సీడ్స్ వేసుకుంటున్నానండి. అదే సబ్జా సీడ్స్. ఈ సబ్జా సీడ్స్ మనం బాడీని చాలా చలువ చేసేస్తుంది, చాలా హెల్తీ కూడా అది. వేసేసుకున్నాక ఇక్కడ నేను గోండు కతీరా కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నానండి.
గొండు కత్తిర కూడా వేసుకునేసి, అంటే బాదం పంక అని చెప్పాను కదా ఇందాక, ఆ బాదం పంక కూడా ఇలా వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఒక ఫుల్ లెమన్ జ్యూ ఒక ఫుల్ లెమను నేను ఇలా జ్యూస్ అనేది పిండేస్తున్నానండి. ఇందులో ఇందులో ఒక హాఫ్, ఇందులో ఒక హాఫ్, మొత్తానికి ఒక వన్ లెమన్ జ్యూస్ అంతా పిండేసి, అలాగే నేను ఇక్కడ మిగతాది ఒక్కొక్క స్పూను రోజ్ సిరప్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ రోజ్ సిరప్ కూడా వేసే, మనం రోజ్ చేస్తున్నదే రోజ్ షరబత్ కదా, కాబట్టి రోజ్ సిరప్ కంపల్సరీ ఉండాలి. అలాగే రోజ్ రోజ్ సిరప్ వేసుకున్నాక ఇక్కడ నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుంటున్నా, చల్ల చల్లగా ఉండడానికి జ్యూస్ అండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. మంచి రోజ్ రోజ్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అలాగే చల్లటి వాటర్ వేసేసుకొని ఒక్కసారి స్పూన్తో ఇలా కలిపేసుకొని తాగేయడమే అండి రోజ్ షరబత్ అంటే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే వీటిపైన మీ కామెంట్ అనేది ఏంటి అనేది నా కామెంట్లో మీకు చెప్పండి. లైక్ చేసి వీడియోని కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం, సింపుల్గా వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Please subscribe my channel. ఇప్పుడైతే పిల్లలకు ఈ ఈ రోజ్ సిరప్ అనేది ఇచ్చేద్దామండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తాగేస్తారు. ఇంట్లో పిల్లలు పెద్దలు అంతా కూడా దీన్ని ఈజీగా చేసుకుని, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకుంటారండి. అంత అంత సింపుల్ రెసిపీ ఇది, అంత సింపుల్ రెసిపీ. మరి మీకైతే వీడియోని షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thanks for watching my channel. Please subscribe my channel.